అందుకే వెళ్ళిపోయి ముందు మూట సర్దేసుకుని అందులో చీరలు ఇంకో నగల పెట్లు అన్ని పెట్టేసేసుకుని మళ్ళీ తీసుకెళ్తామని ముందు రథంలో కూర్చుంది. సరిగ్గా ఇళ్లలో చిన్నపిల్లల్ని గమనించండి మీరు, వాళ్ళు నాన్నతో పాటు పెడదామంటారు. ఎక్కడికక్కడ తండ్రి ఎక్కడికక్కడ తయారవుతుంది అమ్మాయి. ఒకవేళ ఎలాగ బాబు ఇది తయారవుతుంది, తల్లి ఏం చేస్తుంది, ఇగో దాన్ని ఎక్కడో నేను మాయ చేస్తాను, మీరు నెమ్మదిగా తయారవ్వండి మీకు ఎందుకంటే తల్లి ఏదో చెప్పి దాని లోపల తీసుకుంటుంది. అందుకే ఈ లోపు ఈ పిల్ల ఏం చేస్తుంది, తను పెట్టి తాను సర్దేసుకుని ఆ పెట్టుతో సహా వెళ్ళే ముందు కారులో కూర్చుంటుంది. కూర్చుంటే తీసుకెళ్ళి ఏం చేస్తాడు తండ్రి? పైగా ఆ కారులో కూడా ఎలా కూర్చుంటుంది, ఓ మూల ఒదిగిపోయి కూర్చుంటుంది. ఎలాగైతే చోటు లేదని తీసుకెళ్ళరేమో అని బెంగ. అందుకే ఓ మూలకు నాకు ఈ చోటు చాలు, నాకు ఈ చోటు చాలు, నేను పక్కన ఉండి మీరు అంతా ఇక్కడ కూర్చోండి, నేను కావాలంటే డ్రైవర్ కాళ్ళ దగ్గర కూర్చోండి, మొత్తం మీద నేను రావాల్సింది. ఇంత పెంచి పడుతుంది. ఇవన్నీ చూశాడు ఈ పెద్ద మనిషి, కారులో తిరిగాడు కదా సభలకి. అందుకని సీతాదేవి ముందు మూట సర్దేసుకుని రథం ఎక్కేసి ఆ మూట రథం కిందకి తోసేసింది. ఎందుకంటే మూట అడ్డమని దింపేస్తారేమో. నువ్వు ఎక్కడ బయలుదేరినా ఇంత మూట, ప్రతి మొగాడు ఇదే మాట కదా, లెస్ లగేజ్ అనేది తెలియదు నీకు, అందుకని నువ్వు ఎక్కడ బయలుదేరినా పెద్ద మూట వేసుకొస్తావు అని అంటాడేమో అని నా మూట ఏం అడ్డం లేదు, ఎవరికి కనపట్లేదు, ఇదిగో నా కాళ్ళ కింద పెట్టేసుకున్నాను, నేను కూర్చున్నాను. పెద్ద 7 వారాల నగల మూట ఎట్టింది అక్కడ, అవన్నీ సర్దేసింది ఆవిడ. అందుకే అవన్నీ సర్ది లోపలికి గెంటేసి నేను ఇక్కడ కూర్చున్నాను, ఇదిగో మీకు చోటు ఉంది, లక్ష్మణుడు కావాలంటే ఆ పక్కన కూర్చోవచ్చు, నన్ను మానేయగల చోటు లేదని మానేస్తారేమో. అలా కూర్చున్న రథం మీద ముందే వెళ్ళి కూర్చునేసరికి రాముడు వెంటనే అన్నట్టు, ఒరే లక్ష్మణ ఆవిడ ఎక్కిందిరా బాబు వెళ్ళు, ఎంతో మాట విందరా ఆయన, వెళ్ళు ఎక్కేసిందిగా వెళ్ళు, ఎందుకంటే రక్షణ, వెంటనే రక్షణ చూసుకోవాలి. అందుకే లక్ష్మణుడు వెళ్ళి ఓ పక్కన నిలబడ్డట రథానికి, ఓ పక్కన రామచంద్రమూర్తి నిలబడ్డట, ఇద్దరు చేతుల్లో ధనుస్సులు ఉన్నాయట. ఆవిడ వర్ణిస్తున్నారు విశ్వనాథ్ వారు, మీరు అదృష్టవంతులు. ఇరు దశం రామ లక్ష్మణులు ఇద్దరు ఒలసి, ఇరు దశం రామ లక్ష్మణులు ఇద్దరు ఒలసి తుండములవోని ధనువుల తోడనొప్ప, ఇరు దశం రామ లక్ష్మణులు ఇద్దరు ఒలసి తుండములవోని ధనువుల తోడనొప్ప, సురక్తిమయి సుమిత్రానీత రథమునందు, రక్తిమయి సుమిత్రానీత రథమునందు జనకీదేవి గజలక్ష్మి శరణి ఒలిచే. అష్టలక్ష్ముల్లో గజలక్ష్మీదేవి ఒక ఆవిడ. ఆవిడ ఏనుగు మీద ఇలా కూర్చొని పద్మం మీద కూర్చొని ఉంటుంది. అటో ఏనుగు ఇటో ఏనుగు ఉంటుంది. ఈ తొండాలు పైకెత్తుంటాయి. కనక కలశాలతో అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉంటాయి. దిగ్గస్తిభి కనక కుంభముఖావసృష్ట స్వర్వాహినీ విమల చారు జలాప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీం అశేష లోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం. కనకధారాస్తవంలో మాట శంకరాచార్య స్వామి. దిగ్గజాలు కనక కలశాలతో ఆకాశగంగా తోయాన్ని అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉంటాయి. లక్ష్మీదేవి చిత్రం అలాంటిది ఇంట్లో పెట్టుకోవాలి. అది క్యాలెండర్ అయినా పర్వాలా, అది దృశ్యం ఎదురుగా ఉంచుకుని మీరు ప్రార్థన చేయండి. దాని నిండా కుంకాలు పసుపులు మెత్తేకండి, కవిత్వం చచ్చిపోతుంది అక్కడ. ఆ ఏనుగులు చూడాలి, ఆ కలశాలు చూడాలి, అక్కడి నుంచి అమ్మవారి ఒంటి మీద నీళ్లు పడుతున్నట్టుగా మనం ఊహించుకోవాలి. ఆ గంగా జలాల పవిత్రతలో ఆవిడ శరీరాన్ని దర్శించాలి, ఆవిడ హృదయాన్ని దర్శించాలి, ఆ పద్మాన్ని దర్శించాలి. ఆవిడ చేతిలో కనక కలశం ఉంటుంది, అందులోంచి నాణ్యాలు పడుతూ ఉంటే అక్కడ మనం చెయ్యెట్టి పడుతున్నట్టు చూస్తే 4 రూపాయలు వస్తాయి సాయంత్రానికి. ఇక భావన ఉండాలి. భావన కూడా నీకు దరిద్ర భావన అయితే నీ ఇంట్లో ఐశ్వర్యం ఎలా వస్తుంది? ఊహైనా గొప్పగా ఉండొచ్చు కదా. కొంతమంది ఊహిస్తారు చూడండి, నేను లక్షాధికారి, దిక్కుమాలిన లక్షాధికారి, ఎవరికి కావాలి లక్ష కోటీశ్వరుడు ఊహించు, అది కూడా శతకోటీశ్వరుడు ఊహించు. ఊహలో కూడా పైన ఉన్నది, ఊహలో కూడా దరిద్రమే.
ఊహ కనీసం ఆకాశం అంత ఎత్తున ఊహ ఉంటే నీకు ఏదో కొంత వస్తుంది. ఊహ కూడా లేకపోతే ఎలాగ? ఆ ఊహ ఎలా ఉంటుందండి? గజలక్ష్మి సరణి గురించి సరిగ్గా ఆవిడ వచ్చి ఇలా కూర్చుందిగా రథం మీద. ఒరే ఈవిడ ఎక్కేసిందిరా బాబు నువ్వు వెళ్ళు అన్నట్ట. ఆయన వచ్చి పక్కన నుంచున్నాడు. కాసేపటికి ఆయన వచ్చాట. రామలక్ష్మణులు ఇద్దరు ఆవిడకి ఇప్పుడు అంగరక్షకులు అయ్యారండి, బాడీ గార్డ్స్. ఆవిడ గజలక్ష్మీదేవుడు, వీళ్ళిద్దరూ ఏనుగుంట. మరి ఏనుగులంటే వెంటనే మనకు ఔచిత్యం. రామలక్ష్మణుడు ఏనుగులు అనేవాడు తొండాలేవి అనగానే ఆయన చెబుతున్నాడు, ఇరు దశం రామ లక్ష్మణులు ఇద్దరు ఒలసి, ఇటు రాముడు అటు లక్ష్మణుడు ఇద్దరు నిలబడగానే తుండములము అని ధనువులతోడనొప్ప. సరిగ్గా ధనుస్సు ఇలా పట్టుకుంటారు కదండి. ధనుస్సు అంటే ఎలా ఉంటుంది? ఇక్కడి నుంచి పైకి ఎస్ ఆకారంలో ఉంటుంది, కిందికి మళ్ళీ ఒక ఎస్ ఆకారంలో, ఇక్కడి నుంచి సరిగ్గా పైకి ఉన్న ఎస్ ఆకారం ఉంది, అది ఏనుగు తొండం ఎత్తినట్టుగా ఉంటుంది ఇలా. అందుకని రాముడు ఒక ఏనుగుట, ఈయన పట్టుకున్న ధనుస్సు పై భాగం ఉంది, అది ఆయన తొండంట. సరిగ్గా ధనుస్సుకి ఆ ఎస్ ఆకారం భాగం ముక్కు దగ్గరికి వస్తుంది, నోటి దగ్గరికి వస్తుంది ఇలా పట్టుకున్నాడు. అందుకే ఆయన పక్కనే ఇలా ఉందిట, అది ఏనుగు తొండలా ఉందిట. లక్ష్మణుడు ఇటు పక్కన నుంచున్నట్ట, ఆయన ఏనుగుట, ఆయన పట్టుకున్న ధనుస్సు సరిగ్గా ఆయనకి తొండం ఆకారంలో ఉందిట. తొండములవోని ధనువుల తోడ నొప్ప, వాళ్ళ ధనుస్సులు ఏనుగు తొండాల్లా ప్రకాశిస్తూ ఉంటే రక్తిమయి సుమంత్రానీత రథమునందు, ఆ సుమంత్రుడు తీసుకొచ్చినటువంటి రథంలో కూర్చున్నావిడ రథ సుమంత్రానీత రథమునందు జనకీదేవి గజలక్ష్మి శరణి ఒలిచే. ఆవిడ సాక్షాత్ గజలక్ష్మిలా ఉంది. రెండు పక్కల రెండు ఏనుగులు నిలబడి తుండములు ఇలా పైకెత్తి కనక కలశాలతో అభిషేకం చేస్తుంటే లక్ష్మీదేవి ఎలా ఉంటుందో రామలక్ష్మణులు పక్కన ఉన్నటువంటి సీతాదేవి అదే రకంగా ఉంటుంది. అది విశ్వనాథ వారి కవిత్వం. అక్కడి నుంచి వాళ్ళు వనవాసానికి బయలుదేరారు. ఇక అయోధ్య మొత్తం పాడుపడింది. అయోధ్యలో జనమంతా బయలుదేరారు. ఎందుకు ఇక్కడ ఉంటే ఉపయోగపడే దూలాలకును బట్టి వ్రాలాడు గబ్బిలంబులను గంధర్వాంగనరులుగాగా. అయోధ్యలో జనమంతా తిడుతున్నారు, రాముడు లేని అయోధ్యలో మేము ఉండం, ఇక్కడ ఉండే ఇంకా ప్రజలు కాదు. దూలాలకును బట్టి వేలాడు గబ్బిలంబులను గంధర్వాంగనలుగాగా పంది కొక్కులు గవ్వ పాడు పాడు చేసిన ఎట్టి, పంది కొక్కులు తవ్వి పాడు చేసిన ఎట్టి గాదెలు సౌధ సంఘములుగాగా, పంది కొక్కులు తవ్వి పాడు చేసిన ఎట్టి గాదెలు సౌధ సంఘములుగాగా, పెద్ద పక్షులు రాత్రి వేళల ఏడ్చెడి ఏడ్పులు గాన సాహిత్యములుగాగా, పెద్ద పక్షులు రాత్రి వేళల ఏడ్చని ఏడ్పులు గాన సాహిత్యములుగాగా, తూగాడు సింహ శార్దూలాది మృగములు నూల్కొను ఆత్మబంధువులుగాగా, పాడుబడినట్టి సాకేత పట్టణము స్వర్గమనియంచి స్వర్గమనియంచి అనుభవించంగనిమ్ము కైకయీదేవి. పాడుబడినట్టి సాకేత పట్టణము స్వర్గముగనించి అనుభవించంగనిమ్ము కైకేయీదేవి. మనము కదలి పోముదము మహాత్ముడు శ్రీ రఘుత్తముసుతోడా.
రాముడు లేని అయోధ్య మాకు అవసరం లేదు. ఇక్కడ గబ్బిలాలు తిరుగుతాయి, గుడ్లగూబలు తిరుగుతాయి, మేమెందుకు తిరుగుతాం? ఈ దిక్కుమాల సామ్రాజ్యం అంతా కైకేయిని వాడి కొడుకుని అనుభవించలేమండి, మాకు అక్కల. దూరాలకు బట్టి వేలాడుచును గబ్బిలంబులు గంధర్వాంగనలుగాక. ఇదివరకు దశరథ మహారాజు పరిపాలిస్తే గంధర్వాంగనలు వచ్చి నృత్యం చేసేవారు. ఇప్పుడు దూరాలకు వేలాడుతూ గబ్బిలాలు నాట్యం చేస్తే గబ్బిలాలే గంధర్వాంగనలు. ఇంకా పందికొక్కులు తవ్వి పాడు చేసిన ఎట్టి గాదెలు సౌధములుగాక. సౌధములన్నీ ఏమవుతాయంటే గాలి కింద పందికొక్కులాగా ఈ మేడల కింద కూడా మనుషులు ఉన్నారు కాబట్టి వాళ్ళంతా విడిచి వెళ్ళిపోతున్నారు రాముడితో. కాబట్టి పందికొక్కులు ఈ మేడలను దుడిచేస్తాయి. ఇంకా ప్రతి మేడ ఓ గాది, అందులో ధాన్యం ఉండవు, అంతే లెక్క. ధాన్యము లేని గాదెల్లాగా మనుషులు లేని ఈ సౌధాలు ప్రకాశిస్తూ ఉంటాయి. ఈ దిక్కుమాల సామ్రాజ్యం ఆమె ఎలుకొని మాకు అనవసరం. పెద్ద పక్షులు రాత్రి వేళల ఏడ్చిడి ఏడ్పులు ఘన సాహిత్యములుగా, దివాంతాలు అంటారు, గుడ్ల గోబలు భయంకరంగా అరుస్తూ ఉంటాయి. అవే ఇక్కడ జరిగే సంగీతాలు ఇంకంతే, ఈ వేరే కచేరీలు ఏముండవు. ఇంకా ఆ గుడ్ల గోబల అరుపులే ఇక్కడ సంగీతాలు. తూగాడు సింహ శార్దూల అది మృగములు, సింహాలు పెద్ద పులులు మొదలైన మృగాలు నూల్కొను ఆత్మబంధువులుగా. అయోధ్య అడవైపోతుంది, అడవి అయోధ్య అవుతుంది. ఇక్కడ నుంచి రాముడు ఎక్కడ ఉంటే అదే రాజ్యం. రాముడు ఉన్న చోటే ప్రజలంతా ఉంటారు. ప్రజలు కోరుకునేది రామరాజ్యం తప్ప ఈ రాజ్యం కాదు. అందుకని ఇది అడవి అయిపోతుంది. అడవిలో సింహశార్దూలాలు ఉంటాయి కాబట్టి ఈ సింహశార్దూలాలు పట్టుకుని ఏడుస్తూ ఉంటారు వీళ్ళంతా అని బాధపడుతూ అయోధ్య ప్రజలలో సగానికి సగం మంది రాముడు వెనకాల వెళ్ళిపోయారు. అలా వెళ్ళి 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 రాముడు గంగానదీ తీరంలో గుహుడి ఆధారంగా పడవ దాటే ప్రయత్నం చేశాడు. అక్కడ విశ్వనాథ వారు గుహుడు యొక్క భావన, రాముడు కనపడగానే గుహుడు యొక్క భావనని పద్యంలో వర్ణిస్తున్నారు. ముగి కౌగింటను బట్ట చూచు రఘురామును చూడలేక, రాముడిని చూడగానే గుహుడిని చూడగానే రాముడు ఆనందాశ్రువు అంటే ఇద్దరికి ఏ జన్మ బంధమో ఎలా కలిసిందో. ఇప్పుడు ఈయన పడవెక్కాలి నేను, ఆయన దాటిస్తే కానీ ఇక్కడ గత్యంతరం లేదు. పైగా గుహుణ్ణి రాముడు వాల్మీకి రామాయణంలోనూ విశ్వనాథ్ దాంట్లో కూడా ఒక మహారాజుగా గౌరవించాడు. ఆయన అయోధ్య రాజ్యానికి రాజు కావచ్చు, ఈయన కేవలం ఇక్కడ పడవ నడిపే వాళ్ళకి రాజు కావచ్చు. రాజు రాజు భారతదేశ ప్రధానమంత్రి 125 కోట్ల మందికి ప్రతినిధి. ఇథియోపియా అనేదో చిన్న రాజ్యం ఉంటుంది, అందులో 50,000 మందే ఉండొచ్చు. కానీ ఆయన ప్రధానమంత్రి వస్తే మన ప్రధానమంత్రితో సమానంగా చూస్తారు.